Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్లో ఇంపార్టెంట్ 2 మార్క్స్ ప్రాబ్లమ్స్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే లాస్ట్ మీకు మార్చ్ ఎగ్జామ్స్లో అయితే మీకు ఒక 1 or 2 problems రావడం జరిగింది. సో అది నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అయితే వదిలేయడం జరిగింది. సో 58 దగ్గర నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి అయితే మార్క్స్ ఆగిపోయాయి. ఓకేనా? సో మీకు 60 మార్క్స్ కోసం అయితే కొన్ని చాప్టర్స్, ఒక 3-4 చాప్టర్స్లో మీకు ఉండే ఇంపార్టెంట్ 2 మార్క్స్ విత్ సొల్యూషన్స్ అయితే మీకోసం ప్రిపేర్ చేశాను. సో అవి మీరు ఈ వీడియోలో వాటిని మీరు చూడొచ్చు. సో ఖచ్చితంగా వాటిని నోట్ చేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర మెటీరియల్స్ లేకపోతే మీకు ఇన్ కేస్ ప్రాబ్లం వచ్చినా దాన్ని మీరు రెక్టిఫై చేసుకోవడానికి ప్రాబ్లం సొల్యూషన్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి కనిపిస్తుంది ఇంటర్మీడియట్ ఫిజిక్స్ 1 అని కనిపిస్తుంది, అంటే ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్ అండి. సో ఇక్కడ 2 మార్క్స్ ప్రాబ్లమ్స్ విత్ సొల్యూషన్స్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఫస్ట్ వన్ ఏంటంటే యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ అండి. సో దాంట్లో మీకు ఉండే ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ విత్ సొల్యూషన్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఓకేనా? ఇది ఫస్ట్ వన్ అండి. విత్ సొల్యూషన్ కూడా మీకు క్లియర్గా ఇస్తాను. మీరు దీన్ని మీకు ఏది అవసరమైతే దాన్ని నోట్ చేసుకోండి. ఓకేనా? అలాగే సెకండ్ ప్రాబ్లం, ఇది కూడా ఆ లెసన్లో ఉంది. సో దీని యొక్క సొల్యూషన్ కూడా మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇందులో 2 ప్రాబ్లమ్స్ ఇచ్చాను. అలాగే next motion in a plane తీసుకుంటే మీకు ఇందులో కూడా 2-3 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ థర్డ్ ప్రాబ్లం ఇక్కడ కనిపిస్తుంది, దానికి సొల్యూషన్ కూడా మీకు ఇక్కడ ఉంది క్లియర్గా. ఓకేనా? అలాగే నెక్స్ట్ ఇక్కడ ఫోర్త్ ప్రాబ్లం కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. ఫోర్త్ ప్రాబ్లం కనిపిస్తుంది, దీని సొల్యూషన్ నెక్స్ట్ పేజ్లో ఉంది, చూద్దాం. చూడండి ఇక్కడ మీకు ఫోర్త్ ప్రాబ్లం సొల్యూషన్ ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి క్లియర్గా. ఓకేనా? Cos 90 equal to 90 degrees equal to 0 మీరు అందులో సబ్స్టిట్యూట్ చేయాలి. అక్కడ మీకు ఇక్కడ సిన్స్ అని పెట్టి ఇచ్చాను వాల్యూ చూసుకోండి. అలాగే నెక్స్ట్ ఫిఫ్త్ వన్ కూడా చూడండి, ప్రాబ్లం విత్ సొల్యూషన్. ఓకేనా? Next mechanical properties of fluids తీసుకుంటే ఇందులో కూడా మీకు ఒక 2-3 ప్రాబ్లమ్స్ అయితే ఇందులో నోట్ చేశాను చూడండి. ఫస్ట్ ప్రాబ్లం పెద్దది, సొల్యూషను ప్రాబ్లం అంతే ఉంది, ఒకసారి చూడండి క్లారిటీగా. ఓకేనా? దాని సొల్యూషన్ కూడా మీకు ఇక్కడ కింద కనిపిస్తుంది చూడండి. ఓకేనా? మీకు అవసరమైతే నోట్ చేసుకోండి. ఓకేనా? లేదు వచ్చు అనుకుంటే ఒకసారి చూసిస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ సెవెంత్ ప్రాబ్లం కనిపిస్తుంది చూడండి. సో దాని యొక్క సొల్యూషన్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం.
స్టూడెంట్స్ ఇక్కడ నెక్స్ట్ వన్ చూడండి, ఎయిత్ వన్ కనిపిస్తుంది. ఎయిత్ వన్ ప్రాబ్లం అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది. అలాగే దానికి సొల్యూషన్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అందరూ వీటిని చేయాల్సిన అవసరం లేదు జనరల్గా, ఓకేనా. ఎవరికైతే అంటే ఎక్కువ మార్క్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇవి హెల్ప్ అవుతాయి, ఓకేనా. అంటే ఇన్ కేస్ మీరు ఇప్పుడు మార్చిలో ఎలా అయితే ఇబ్బంది పడ్డారో సో మేలో కూడా అటువంటి ఇబ్బంది లేకుండా ఇన్ కేస్ మనం ఇచ్చిన దాంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సో చాలా ఈజీగా మీరు చేసేయచ్చు, ఓకేనా. Next kinetic theory. Kinetic థియరీలో మీకు ఒక 3-4 ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఓకేనా. ఇక్కడ చూడండి, ఫస్ట్ ప్రాబ్లం చూడండి ఇది, ఓకేనా. దాని యొక్క సొల్యూషన్ కూడా మీరు చూడొచ్చు, ఓకేనా. సొల్యూషన్ అంతేనండి, చాలా ఈజీ. క్వశ్చన్ అయితే పెద్దది, సొల్యూషన్ అయితే చిన్నది, ఓకేనా. నెక్స్ట్ పేజ్కి వెళ్దామా? ఓకే స్టూడెంట్స్, ఇక్కడ చూడండి 10th one కనిపిస్తుంది. 10th one ఇవి చాలా చిన్నవి అండి, చాలా ఈజీగా మీరు ఆన్సర్ చేయొచ్చు, ఓకేనా. అలాగే నెక్స్ట్ 11th one కూడా మీకు ఇక్కడ క్లారిటీ కనిపిస్తుంది, ఓకేనా. 11th one question కూడా చిన్నదే, ఆన్సర్ కూడా ఓకేనండి, చిన్నదిగానే ఉంది. అలాగే నెక్స్ట్ 12th question చూడొచ్చు మీరు. ఈ 12th క్వశ్చన్లో ఓకేనా, ఇది కూడా చిన్నదే, సిపి సివి రిలేషన్ అడుగుతున్నాడు ఇందులో. ఇక్కడ చూడండి చాలా ఈజీగానే ఆన్సర్ వచ్చింది. నెక్స్ట్ 13th క్వశ్చన్లో మీకు ఇది ఏంటంటే కైనెటిక్ ఎనర్జీ బేస్డ్ అని మీకు ఇక్కడ ప్రాబ్లం ఇచ్చాడు. సో స్టూడెంట్స్ ఇవి ఏంటంటే మీకు మీ ఈ 4 చాప్టర్స్లో ఉండే 2 మార్క్స్ విత్ సొల్యూషన్స్ అండి. సో ఖచ్చితంగా అయితే మీకు ఇది హెల్ప్ అవుతుంది. దీనికి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేయండి. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అయితే కామెంట్ చేశారు, దానికోసం అయితే చేశాను, ఓకేనా. Thank you for watching.